ఎన్నో పండుగలు ఉన్నాయి. అందులో అత్యంత పవిత్రమైన ఏమిటంటే సూర్యుడు జన్మించిన రథసప్తమి. రథసప్తమి రోజు పాటించవలసినవి, అలాగే మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో చేయవలసినవి కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏమిటి అనేది వీడియోలో చూద్దాం. రథ సప్తమి రోజున చేయకూడని పనులు మన శాస్త్రాల ప్రకారం: ఆదివారం రోజున మాంసం తినకూడదు, మద్యం ముట్టకూడదు, శృంగారంలో పాల్గొనకూడదు, తైలానికి సంబంధించినవి ఏవీ తినకూడదు, క్షవరం చేయకూడదు. ముఖ్యంగా మాఘమాసంలోని ఆదివారాల్లో వీటిని పాటిస్తే మంచి జరుగుతుందట. పైన చెప్పిన వాటిని పాటిస్తే మీకు సూర్యుడి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆ రోజు నూనె వేయని పదార్థాలే తినాలి. షష్ఠి రోజు తిని అలాగే రాత్రి ఉపవాసముండి బ్రహ్మచర్యం వహించి భూషణం చేయాలి. ఇవన్నీ షష్ఠి రోజు చేయాలి. భూషణం ఎలా చేస్తాను, ఒంట్లో బాలేదు ఉపవాసం ఎలా చేస్తాను అని అడక్కండి. ఇవన్నీ మామూలుగా ఆరోగ్యంగా ఉన్న వాళ్లకి నియమాలు. ఆరోగ్యంగా లేకపోయినా లేకపోతే గర్భవతులైన అలాంటి వాళ్ళు ఎవరైనా వాళ్ళు హాయిగా ఆహారం తీసుకోవచ్చు. ఏమిటండి ఆ విధులు అంటే, మొట్టమొదటిది ఆ రోజు ఒక ప్రత్యేకమైన స్నానం చేయాలి. ఆ స్నానం కుదిరితే కనుక ఏ నదిలోనో చేయండి, ప్రవహించే నీటిలో. లేకపోతే మాకు దగ్గరలో ఉంది అదేమీ లేదండి అంటే శుభ్రంగా షవర్ తిప్పుకోండి. అది ప్రవహించనిదే కదా, భావన భావన ఉంటే చాలు అంతే. మనసులోనూ దాని కింద చేయండి. చేసేటప్పుడు ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగ ఆకులు అవి తలమీద పెట్టుకుని వాటిమీద నుంచి నీళ్లు మీ మీద పడుతూ మీ ఒంటినంతటిని తడిపేలాగా, ముఖ్యంగా ఇక్కడ బ్రహ్మ రథం దగ్గరాది పెట్టుకుని తడిసేలాగా చేయండి స్నానం. ఆ స్నానం చేసేటప్పుడు చదవాల్సినవి నాలుగు మంత్రాలు ఉన్నాయి. అవి ఏమిటి అనేది శ్లోకాలు ఇక్కడ చూపిస్తా మీకు. నమస్తే రుద్రరూపాయ జన్మృతం పాపం మయా జన్మ జన్మసు తన్నే రోగంజ శోకంచ మఖరి హంతు సప్తమి ఏత జన్మదిన జ్డాతజ్డాతేజ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్నే సప్తసతికే సప్తవ్యాధి సంయుక్తం హరమాకరి సప్తమి. ఈ నాలుగు శ్లోకాలు చదువుతూ అప్పుడు సప్తమి స్నానం చేయండి. రథసప్తమి రోజు రథసప్తమి రోజు చేసే ఉపాసన ఎలాగా, ఆ రోజు కొన్ని ప్రత్యేకమైనవి చేయాలి. మొట్టమొదటిది కుదిరితే కనుక రక్తవర్ణంలో ఉన్న దుస్తులు ధరించండి. చీరు ఉందనుకోండి, అది కట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు సూర్యగ్రహానికి ప్రీతికరమైన పనులు చేయగలిగితే ఆ శక్తిని మనం చాలా తేలిగ్గా పంపించు. అలాగే చిక్కుడుకాయలతో రథం తయారు చేయండి. అంటే చిక్కుడుకాయలు ఉంటాయి కదా, పట్టుకొచ్చి ఇలా పిల్లర్స్లాగా కిందల బేస్లాగా బొమ్మలు చూపిస్తున్నట్టు పుల్లలతో గుచ్చి ఒక చిన్న రథంలాగా స్వామి ఫోటోగాని విగ్రహం కాని అవి ఏమీ లేవు అనుకోండి, ఒక ఆకుమీద స్వామి బొమ్మని సూర్య భగవాను బొమ్మని చందనంతో రక్తచందనంతో దిద్దండి. అంటే మీకు అనిపిస్తుంది ఏమిటండి ఇందాక ఏమో జిల్లేడు ఆకులు రేగాకులు అంటున్నారు. సప్తమి సమయానికి ప్రకృతిలో కొన్ని ధాతువులు ఎమర్జనం. ఆ రోజు ధాతువులతో మన ఎక్కువసేపు ఏదో ఒకటి చేయగలిగితే కనుక ఆ శక్తి మనకి కూడా అందుతుందని చెప్పి వాళ్ళు అలా చెప్పారు. అంటే ఏంటండి వస్తుంది కదా మనకు ఒక అనుమానం. ఒకటి గుర్తుపెట్టుకోండి, సైన్సు పరిమితమైనది, ప్రకృతిలో ఉన్నది ఋషులు చెప్పిన నిరూపించలేదు, నిరూపించగలదో లేదో కూడా. కాని మీకు అర్థమయ్యేలాగా ఒక చిన్న ఉదాహరణ చెప్తా చూడండి. మన పెద్దవాళ్లు అంటారు రథసప్తమైన తర్వాత ఇంకెప్పుడు చిక్కుడుకాయలు తినకూడదు మళ్లీ నువ్వు అని.
ఎందుకని మీరు కొంచెం రైతులు అలాంటి వాళ్ళని వెళ్లి అడిగ చూడండి. అంటే పెస్టిసైడ్స్ అవి వాడని వాళ్ళని రథసప్తమయ్యాక చిక్కుడుకాయలు అన్నిటికీ పురుగు పడుతుంది, అబ్సర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. అంటే రథసప్తమికి చిక్కుడుకాయకి ప్రకృతిలో ఏదో సంబంధముంది అని అర్థమవుతుంది కదా. దాన్నే ఋషులు కనిపెట్టి పాజిటివ్గా ఉపయోగించుకోవడానికి చిక్కుడుకాయలు వాడొద్దు అని చెప్పారు. అది మన ఋషుల గొప్పతనాల అబ్సర్వ్ చేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అందుకే శాస్త్రంలో మాట చెప్పారు, అర్కస్ చేస్తే బజార్ శిరసి స్నాన చప్త జన్మాఘ శాంతయే. అంటే ఈ పత్రాలన్నీ రథసప్తమి రోజు ఉపయోగించి స్నానం అవి చేయగలిగితే కనుక మీరు జన్మజన్మల్లో చేసుకున్న పాపాలు పోయి వ్యాధులు తగ్గుతాయి. అది ఋషులు చెప్పారు కాబట్టి ఆచరితం. వాటిలో నైవేద్యం అనేది చాలా ముఖ్యం. ఎలా చేయాలండి నైవేద్యం అంటే, మీరు పాలు తీసుకుని ఆవు పాలు అందులో కొత్త బియ్యం వేసి బెల్లంతో నేతితో పాయసం తయారు చేయండి. అక్కడ ఆవు పేడతో అలికి ముగ్గువేసి ఆవు పిడకల మీద ఈ పాయసం వంద మంది చెప్పారు. మనకి అపార్ట్మెంట్లో అవన్నీ కుదరకపోయినా కనీసం ప్రసాదం తయారు చేసి ఇది స్వామికి నివేదించాడు. అసలు నాలుగు ఆదివారం రథసప్తమి రోజు చేసేదానం ఆ రోజుకి ఆ ప్రత్యేకత ఉంది. మన అక్షయ తృతీయ ఉంది కదా, అలాగా రథసప్తమి రోజు మీరు ఏ చిన్న దానం చేసినా అది కొన్ని వేల రెట్లు ఫలితాన్ని వెనక్కి వస్తుంది. తను ధనం కావాల్సిన వాళ్ళు ఉంటారు, ఆహారం కావాల్సిన వాళ్ళు ఉంటారు. వెళ్లి ఎవరో ఒకరు వెతికి వాళ్లే సూర్య భగవానుడు కింద భావించి వాళ్లకి తీసుకెళ్లి దానం చేయండి. చేశారంటే అద్భుతమైన ఫలితం. అలాగే మీరు ఏదైనా నోములు పట్టుదలచుకున్నారు అనుకోండి, అది స్టార్ట్ చేయడానికి రథసప్తమి చాలా గొప్ప రోజు. ఆ రోజు ఏదైనా నోము పడితే అద్భుతమైన ఏదైనా మంత్రసాధన చేయదలుచుకున్న రథసప్తమి రోజు ప్రారంభిస్తే చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. మాత్రం ఇవి రథసప్తమి రోజు మాఘపాదన రోజు చేయాల్సిన పనులు. మరి చేయకూడని పనులు ఏమిటంటే అవి కూడా తెలుసుకుందాం. అసలు ఆదివారం నాడే కొన్ని పనులు చేయకూడదు అని శాస్త్రంలో నిషేధించారు నిర్మల. కాని తర్వాత బ్రిటిష్ వాళ్లు వచ్చాక ఏం చేస్తారంటే అది ఎండ్ ఆఫ్ the week అన్నట్టు ఒక హాలిడే కింద చేసేసి సోమవారం నుంచి వారం మొదలుపెట్టారు. దానికి వేరే కారణాలు ఉన్నాయి, కానీ ఆదివారం నాడు అస్సలు చేయకూడదు ఉన్నాయి. సప్తజన్మ భవేద్రోగే జన్మజన్మ దరిద్రత స్త్రీతయే నమః సూర్యలో కంచగజ్జతి అంటే ఆదివారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసం తినకూడదు, మద్యం ముట్టకూడదు, అలాగేనే స్త్రీ సంఘమని చేయకూడదు, తైలానికి సంబంధించినవి తినకూడదు, చురకరం ఒకటి చేయించుకోకూడదు.